యేసుక్రీస్తు నమ్ముకున్న వారందరూ దేవుని పిల్లలుగా మార్చబడతారు. దేవుని పిల్లలు అంటే ఇలా ఉండాలి అని శారీరకమైన గుర్తులు ఏవి యేసుక్రీస్తు వారు చెప్పలేదు, కానీ అంతరంగం గురించి చెప్పాడు. అంతరంగమందు పరిశుద్ధంగా ఉన్న వాళ్ళే దేవుని పిల్లలు అవుతారు. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే గాని అక్షరము వలన కలుగునది కాదు. అట్టివానికి మెప్పు మనుషుల వలన కలుగదు, దేవుని వలనే కలుగును. అంతరంగమందు ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో, హృదయము సున్నతి చేసుకుంటారో, హృదయాన్ని చంపుకుంటారో, హృదయంలో ఉన్న చెడును కట్ చేసుకుంటారో వాళ్ళందరూ కూడా దేవుని చేత మెప్పు పొందుతారు, దేవునికి పిల్లలుగా ఉంటారు. ఎందుకంటే దేవుడు చూసేది మనం పెదవులతో ఏమి మాట్లాడుతున్నాము అనేది చూడడు ఆయన. అలాగే పై రూపము ఏ వస్త్రములు ధరిస్తున్నామో అది ఆయన చూడడు. కానీ అంతరంగమందు ఏ ఉద్దేశంతో ఆ పనులు చేస్తున్నామో, అది వస్త్రం కావచ్చు, మన ఆచారాలు కావచ్చు, మన పనులు కావచ్చు, అంతరంగమందు ఏ ఉద్దేశంతో అయితే చేస్తున్నామో ఆ ఉద్దేశాన్ని బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడై ఉన్నాడు. అంతరంగమందు స్వభావము ఒకవేళ దైవికమైనదైతే దాన్ని బట్టి మనుషులు మనల్ని మెచ్చుకోకపోవచ్చు, కానీ దేవుడు మెచ్చుకుంటాడు. దేవుడు మెచ్చుకునే జీవితాన్ని కలిగి నిజమైన యూదులుగా జీవిస్తూ ఆశీర్వదించబడదాం. God bless you.